ప్రియ సహోదరుడా, సహోదరి, ఎంతకాలం తప్పించుకుని తిరుగుతావు? ఎంతకాలం నా ఇష్టం నేను చేయాలని చెప్పి ఆశిస్తావు? ఎంతెంతమంది నీ జీవితంతో ఆటలాడాలని ప్రయత్నం చేయాలా? కొన్ని సందర్భాల్లో వాటన్నిటినీ కూడా ఎదుర్కొని, కొన్ని సందర్భాల్లో ఎదుర్కోలేక గాయాలు పాలు కాలా? ఒకసారి ఊహించుకో, దేవుణ్ణి దూరం చేసుకొని, దేవుని సన్నిధికి నువ్వు దూరం అయిపోయి, ఒంటరిగా మిగిలిపోయి, గాయాలు పాలైపోయి, నవ్వులు పాలైపోయి ఏడుస్తూ తిరిగిన సందర్భాలు నీ జీవితంలో ఎన్ని లేవు ఒకసారి జ్ఞాపకం పెట్టుకో. ఎక్కడెక్కడ నీకు పాపం దొరుకుతుందో, ఎక్కడెక్కడ నీకు సరదా దొరుకుతుందో, ఎక్కడెక్కడ నీకు సంతోషం దొరుకుతుందో, కాపరికి దొరకకుండా ప్రమాదకరమైనటువంటి ప్రాంతాల్లో తిరుగుతూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావా? అటు బ్రతకలేక ఇటు చావలేక బలహీనంగా మిగిలిపోయిన గొర్రె ఎవరో కాదు, నేనే ప్రభువా అని ఒకవేళ నువ్వు ఒప్పుకొని ఆ గొర్రెల కాపరి చేతిలో పడితే, అలాంటి నిన్ను వెతకి రక్షించి తన చెంత చేర్చుకోవాలనే ప్రభు అయిన యేసుక్రీస్తు నీ దగ్గరకు వచ్చాడు. ఈరోజు నువ్వు దొరికినట్లయితే నీ జీవితం ఆశీర్వాదంగా మారుతుంది. మొదటిగా ఆయనకు నువ్వు దొరికావు అంటే చాలు, ఆయన నిన్ను బట్టి సంతోషిస్తాడు. ప్రభా, నేను పాపిష్టోడిని, నన్ను బాగు చేస్తావా? పాడైపోయిన వాడిని నన్ను రక్షిస్తావా? ఈరోజు ప్రభు అంటున్నాడు, నిన్ను చేర్చుకోవడానికే నేను ఈ లోకానికి వచ్చాను, తప్పించుకుని పారిపోమాకు. నేను వెతకడానికే వచ్చాను, నిన్ను చూశాను, ఈరోజు నిన్ను చూస్తున్నాను, నా చేతుల్లోనికి రా, నా చేతుల్లో పడు. నా ప్రభు నిన్ను అంగీకరించి, నా ప్రభు నిన్ను ఆదరించి, నా ప్రభు నిన్ను ఆశీర్వదించి, నిన్నే ఆదర్శంగా మార్చగలడు నా ప్రభు అయిన యేసు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటావా?